అక్క, మా తలలో చుండ్రు ఎక్కువైపోయింది, దానివల్ల హెయిర్ ఫాల్ అవుతుంది, అలాగే హెయిర్ టెక్స్చర్ కూడా మంచిగా ఉండట్లేదు, ఏదన్నా సొల్యూషన్ చెప్పండి అన్న వాళ్ళకి ఈరోజు నేను ఒక బెస్ట్ రెమెడీ అయితే షేర్ చేయబోతున్నాను. పిల్లలకు కూడా యూస్ చేయొచ్చండి, తప్పకుండా ట్రై చేయండి.
హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మరొక హెయిర్ కేర్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఎవరైతే చుండ్రు సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకి డెఫినెట్గా వర్క్ అవుతుంది. అలాగే హెయిర్ ఫాల్, మనకి Dandruff ఉన్నప్పుడు ఆటోమేటిక్గా హెయిర్ ఫాల్ అనేది ఉంటుంది. అండ్ then మనకి ఫేస్ మీద కూడా ఏంటంటే ఆ పింపుల్స్ రావడం అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ ఇప్పుడు పిల్లలకు కూడా Dandruff అనేది చాలా కామన్గా వచ్చేస్తుందండి. దానివల్ల వాళ్ళకి హెయిర్ ఫాల్, వాళ్ళు డైలీ స్కూల్కి వెళ్తూ ఉంటారు కాబట్టి పొల్యూషన్ వల్ల కూడా వాళ్ళకి Dandruff అనేది వస్తూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఇది హెల్ప్ అవుతుంది అనమాట. మీకు ఇచ్చి స్కాల్ప్ ఉన్న కొంతమందికి Dandruff ఉండదు, బట్ ఎప్పుడు తలంతా కూడా జిల్లబుడుతున్నట్టు అలా ఉంటుందన్నమాట. సో అలాంటి ప్రాబ్లం ఉన్నా, హెయిర్ ఫాల్ ఉన్నా, తర్వాత మీకు Dandruff ఉన్నా కూడా మీరు హెయిర్ ప్యాక్ అనేది యూస్ చేయొచ్చు. తలలో పేలున్నా కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. సో దానికి కూడా ఇది వర్క్ అవుతుందన్నమాట. సో నాకైతే ఒకప్పుడు హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా ఉండేది, మీకు కూడా చూపించాను కదా ఎంత హెయిర్ ఫాల్ అవుతుంది అనేది. అండ్ ప్రజెంట్ నాకు హెయిర్ వాష్ చేసుకున్నాను. ఇప్పుడు నేను హెయిర్ వాష్ చేసుకున్నప్పుడు కూడా నేను ఇలా అంటే నాకు చేతికి ఒక 10 to 20 hairs వస్తున్నాయండి. నిజంగా మీరు నమ్మరు, అంత సివియర్గా ఉన్నిందనమాట నాకు హెయిర్ ఫాల్. బట్ ఇప్పుడు చూసారా, మీ కళ్ళ ముందే తీసాను, జస్ట్ ఒక 1 హెయిర్ అయితే వచ్చిందనమాట. నేను రెగ్యులర్గా ఇప్పుడు మీకు ఏవైతే చూపిస్తున్నానో అవన్నీ నేను యూస్ చేస్తున్నాను కాబట్టి నాకు హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిందండి. ఇప్పటికీ చెప్పాలంటే ఒక 1.5 మంత్ అయి ఉంటుందా, నేను డిసెంబర్ క్రిస్మస్ అప్పుడు కూరెళ్ళాను. ఒక 2 మంత్స్, నాకు 2 మంత్స్ టైం పట్టిందనమాట హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి. అది కూడా ఇంటర్నల్గా మీరు మంచి ఫుడ్ తీసుకుంటూ అండ్ ఎక్స్టర్నల్గా కూడా కేర్ తీసుకుంటూ ఉంటే. ప్రతి ఒక్కరికి ఇలా 2 మంత్స్లో అయిపోతుంది, 1 మంత్లో అయిపోతుందని నేను చెప్పలేను. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం పడుతుందండి. కొంతమందికి 1 or 2 యూజెస్లోనే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది, కొంతమందికి లేట్గా ఉంటుంది అలా అనమాట. సో మీరు ఏదైనా సరే 1-2 సార్లు యూస్ చేసి మాకు ఇది వర్కౌట్ అవ్వలేదు అని చెప్పేసి పక్కన పడేస్తూ ఉంటారు. అలా కాదండి, డెఫినెట్గా కొంచెం ఓపిక చేసుకొని మన హెయిర్ కోసమే కదా, ఎవరి కోసమో కాదు, మన హెయిర్ మంచిగా ఉండడం కోసమే కొంచెం ఓపిక చేసుకొని ఒక 1 మంత్ 2 మంత్స్ యూస్ చేయండి, తప్పనిసరిగా మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. దాంతోపాటుగా కొంచెం మంచి బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోండి. అంటే పెద్దగా కాస్ట్లీ కాస్ట్లీ ఐటమ్స్ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. రెగ్యులర్గా మనకి ఇంట్లో దొరికే ఐటమ్స్ తీసుకున్నా చాలు. కరివేపాకు, క్యారెట్, అలాగే ఆమ్లా జ్యూస్ తీసుకోవడం అట్లాంటివి అనమాట. అంటే ఎక్కువగా ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోండి. ఇది పెద్దవాళ్ళు, పిల్లలు అందరూ యూస్ చేయొచ్చండి. దీనివల్ల మీకు Dandruff కూడా నిదానంగా తగ్గుతుందనమాట. జస్ట్ 1 వాష్లో తగ్గుతుందని చెప్పను. మనం ఇక్కడ మందారం యూస్ చేస్తాం కాబట్టి మందారం అనేది మనకి హెయిర్ బ్లాక్గా గ్రోత్ అవడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. మనకి అలోవెరా ఎలా అయితే కండిషన్కి బాగా హెల్ప్ చేస్తుందో మందారం కూడా అంత బాగా హెల్ప్ చేస్తుందండి. సో తప్పకుండా మీరు రెగ్యులర్గా తీసుకునే హెయిర్ ప్యాక్స్లో మందారం ఇంక్లూడ్ చేసుకోండి. మీ హెయిర్కి డిఫరెన్స్ మీరే చూడొచ్చు. సో ఇక మనం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలి అండ్ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా యూజ్ చేయాలనేది సో ఎండ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. సో మిస్ అవ్వకుండా చూసేయండి.
ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే 3 తీసుకున్నానండి. మెయిన్గా ఫస్ట్ వచ్చేసి గోరింటాకు. ఇది మన హెయిర్ని మంచిగా షైన్ చేస్తుందన్నమాట. చాలా బాగా హెల్ప్ అవుతుందండి మన హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడానికి అండ్ హెయిర్ టెక్స్చర్ స్మూత్గా ఉండడానికి, షైనీగా ఉండడానికి. అండ్ తర్వాత మందారం. సో మందారం కూడా ఏంటంటే మనకి హెయిర్ బ్లాక్గా గ్రోత్ అవడానికి, న్యూ హెయిర్ గ్రోత్ అవడానికి కూడా హెల్ప్ చేస్తుందండి. అండ్ హెయిర్ లాంగ్గా కూడా గ్రోత్ అవుతుందన్నమాట. అండ్ నెక్స్ట్ వేపాకు తీసుకున్నాను. సో వేపాకు ఏంటంటే మనకి Dandruff సమస్య క్లియర్ అవుతుందండి. అండ్ అలాగే మనకి ఇచ్చి స్కాల్ప్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది. ఇక్కడ మెంతులు కూడా యూస్ చేయొచ్చు, బట్ మా పాపకి కోల్డ్ ఉందని చెప్పేసి నేను ఇక్కడ మెంతులు యూస్ చేయలేదు. మీరు నార్మల్గా మెంతులు కూడా దీంట్లో కొంచెం ఇంక్లూడ్ చేసుకొని నానపెట్టుకొనైనా వేసుకోవచ్చు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మందారం అనేది ఫస్ట్ మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా దానికి ఎంత జిగడగా వస్తుందో. సో మనం దాంతోనే ఓన్లీ షాంపూ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఒకప్పుడు మన పెద్దవాళ్ళు వాటితోనే షాంపూస్ ప్రిపేర్ చేసుకునే వాళ్ళు, కుంకుడుగాయలు అలా లేకుండా ఓన్లీ మందారంతో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అవి నేను ఫర్దర్ వీడియోస్లో మీకు చెప్తాను. బట్ ఇప్పుడైతే కనుక నేను ఇప్పుడు తీసుకున్న 3 ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. మీకు ఇది హెయిర్లో ఇరుక్కుంటుంది అట్లా అనుకున్న వాళ్ళు ఏంటంటే జస్ట్ ఒక క్లాత్ తీసుకొని దీన్ని మంచిగా పిండేసుకొని ఆ రసం వరకు మీరు యూస్ చేయొచ్చండి. బట్ నాకు ఆ ప్రాబ్లం లేదు కాబట్టి నేను ఇది డైరెక్ట్గా యూస్ చేస్తున్నాను అనమాట. సో మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు ఇంకొక ఇంగ్రీడియంట్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను, అది లెమన్ అనమాట. సో లెమన్ మీ అందరికీ తెలుసు, మనకి డాండ్రఫ్కి అండ్ ఇచ్చి స్కల్ప్కి మంచిగా పనిచేస్తుంది. అండ్ చాలామంది లెమన్ వేయడం వల్ల మీ హెయిర్ తెల్లగా అయిపోతుందని చెప్పేసి కూడా కొంతమంది అంటారు. అదంతా అపోహలండి, ఏం నమ్మొద్దు, ఏం తెల్లగా అవదనమాట. నార్మల్గా మనకి ఎలా అయితే ఉందో అలానే ఉంటుంది. సో మీరు హ్యాపీగా లెమన్ మీ హెయిర్ ప్యాక్స్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మా పాప హెయిర్ అయితే కొంచెం ఆయిలీగా ఉందండి. ఇది కూడా నేను 2 డేస్ అయిందనమాట దానికి ఆయిల్ పెట్టి. ఆయిల్ పెట్టిన డేనే మీరు ఈ హెయిర్ ప్యాక్ అయితే అప్లై చేయొద్దు. అలా యూస్ చేసే పని అయితే మీరు డ్రై హెయిర్ మీద మాత్రమే ఈ హెయిర్ ప్యాక్ని అప్లై చేసుకోండి. లేదు మేము ఆయిల్ ఆల్రెడీ పెట్టుకొని ఉన్నాము అప్లై చేయొచ్చా అంటే ఇందులో మీరు మళ్ళీ సపరేట్గా ఆయిల్ హెయిర్ ప్యాక్లో యాడ్ చేయకుండా పెట్టేసుకోవచ్చు. నేను మా పాపకు పెట్టి ఎందుకు చూపిస్తున్నానంటే చాలామంది పిల్లలకు పెట్టొచ్చు అని అడుగుతున్నారు. సో మా పాప ఏజ్ అయితే ఇప్పుడు 5 ఇయర్స్ అండి. సో నేను తనకు పెడుతున్నాను. ఎక్కువగా అంటే పెట్టను, తనకి అవసరం అనుకుంటేనే నేను పెడతాను అనమాట. మీరు పిల్లలకు కూడా హ్యాపీగా పెట్టొచ్చు, ఎందుకంటే ఇది చాలా న్యాచురల్ అండి. ఇందులో మనం ఎటువంటి కెమికల్, ఈ సింగిల్ కెమికల్ కూడా మనం యూజ్ చేయట్లేదు. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి హ్యాపీగా మీ పిల్లలకి పెట్టొచ్చు. నేను హెయిర్ అంతా అంటే మెయిన్ స్కాల్ప్కి తగిలేటట్టు పెట్టాను. కొంచెం తను ఇచ్చిగా ఉంది అని చెప్పేసి అంటుందన్నమాట. రీసెంట్గా తనకి పేలు అలా ఉండడం వల్ల బాగా ఇచ్చిగా ఉందని చెప్పింది స్కాల్ప్ మెయిన్, అందుకోసమే తనకు పెట్టాను. నా హెయిర్ టెక్స్చర్ చూసారా ఎంత బాగా వచ్చిందో.
కదా ఫ్రెండ్స్, నేనైతే మా పాపకి అప్లై చేశాను, నేను కూడా అప్లై చేసుకున్నాను. బట్ నేను అది వీడియో అయితే ఇంక్లూడ్ చేయలేదు. హెయిర్ టెక్స్చర్ అయితే చాలా బాగుంటుందండి. మనం గోరింటాకు వేసాం కదా, మన హెయిర్ చాలా షైనీ లుక్ అయితే ఉంటుందన్నమాట. మీరు జస్ట్ ఈ క్లిప్లో చూడొచ్చు. అండ్ మీరు రెగ్యులర్గా అండి, అంటే మీకు వారానికి 2-3 సార్లు నేను చెప్పను, మినిమం అంటే తక్కువలో తక్కువ వారానికి ఒక్కసారి లేదా నెలకి 2 సార్లన్నా యూస్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా వీటితో పాటుగా కొంచెం మంచి ఫుడ్ అండ్ తర్వాత ఆయిల్స్ కూడా మీరు ఏంటంటే మీకు ఏ సమస్య అయితే ఉంటుందో దానికి తగ్గ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోండి. లేదు అంటే మీకు అన్ని ఇంగ్రీడియంట్స్ అవైలబుల్గా ఉంటాయనుకోండి, నేను మీకు ఇక్కడ ఎండ్ స్క్రీన్స్లో వీడియో ఇస్తాను. సో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ యూస్ చేసి ఆయిల్ ప్రిపేర్ చేసుకొని అదొక్కటే అయినా యూస్ చేయండి, మీకు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో రీసెంట్గా నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ కొన్ని కామెంట్స్ అయితే వస్తున్నాయి, మీరేముందండి చూపించేస్తారు మా జుట్టు పోతుంది అని చెప్పేసి. ఫస్ట్ థింగ్ అండి, నేను మీకు ప్రతి హెయిర్ ప్యాక్ అంటే ఏ హెయిర్ ప్యాక్ చూపించినా ఏ ఆయిల్ చూపించినా నా హెయిర్ మీద నేను పెట్టుకుంటున్నాను. అంటే మీకు నేను డైరెక్ట్గా పెట్టుకోకుండా జస్ట్ కలిపేసి చూపించేసి మీరు ఇది యూస్ చేసేయండి మీకు సూపర్ ఉంటుందని నేను చెప్పట్లేదు కదా. నేను నా తల మీద పెట్టుకుంటున్నాను. సో మీకు అవుతుంది అంటే నాకు కూడా అవ్వాలి కదా. సో నా జుట్టు బాగానే ఉంది అంటే మీ జుట్టు కూడా బాగానే ఉంటుంది, ఇదొక్కటి అర్థం చేసుకోండి. సో నేను ఫస్ట్ ట్రై చేసిన తర్వాతే నేను మీకు షేర్ చేస్తాను అనమాట. అండ్ నేను మీకు ప్రతిదీ అంటే ప్రతి దాంట్లో అప్లై చేసుకొని అప్లై చేసుకున్న తర్వాత కూడా ఎలా ఉంటుంది ఆఫ్టర్ టెక్స్చర్ కూడా నేను మీకు ప్రతిదీ ఇంక్లూడ్ చేస్తున్నాను. ఏదో 1 or 2 clips తీసేసుకొని అవి యాడ్ చేయటం లేదు. ప్రతి సారి నేను మళ్ళీ రీషూట్ చేస్తున్నాను అనమాట. నాకు అది చాలా ఎక్కువ వర్క్ అవుతుంది, బట్ అయినా కూడా నేను ప్రతిదీ రీషూట్ చేస్తున్నాను అనమాట ప్రతిసారి కూడా. అండ్ ఇంకోటి, నేను యూస్ చేసే ప్రతిదీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఎటువంటి కెమికల్స్ యూస్ చేయటం లేదు కాబట్టి మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఇది మాత్రం నేను 100% చెప్పగలను. బట్ కొంతమందికి ఏదన్నా 1 or 2 ingredients పడకపోవచ్చు, అటువంటి వాళ్ళు మీకు ముందే తెలిసినప్పుడు అది తీసేసి రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్తో మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు తెలియదండి ఏది పడుతుంది ఏది పడదు అని అనుకున్న వాళ్ళు జస్ట్ ప్యాచ్ టెస్ట్ చేసుకోండి, ఇక్కడ కొంచెం పెట్టుకోండి ఇక్కడ. అలా అప్పుడు మీకు ఏంటంటే ఎటువంటి ఇరిటేషన్ లేకపోయినా అండ్ హెడేక్ ప్రాబ్లం అట్లా లేదనుకోండి, మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదొక్కటి నేను తెలియని వాళ్ళ కోసం చెప్పాలనుకున్నాను, ఎందుకంటే అందరూ కాదు కొన్ని కమెంట్స్ అయితే వస్తున్నాయి కాబట్టి క్లియర్ చేస్తే బాగుంటుందని చెప్పేసి క్లియర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, నాకు చాలా మోటివేటెడ్గా ఉంటుంది. అట్ the same time ఎక్కువ మందికి కూడా రీచ్ అవుతుందన్నమాట. సో మళ్ళీ మరొక మంచి హెయిర్ కేర్ వీడియోతో కలుద్దామండి. అంతవరకు బాయ్. Thanks for watching.